కేంద్ర సహాయ మంత్రి ప్రముఖ నటులైనటువంటి suresh gopi కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆయన కేంద్ర సహాయ మంత్రిగా పనిచేస్తున్నారు. గతంలో ఎన్నో సినిమాల్లో అద్భుతమైనటువంటి నటనను కనబరిచారు ఆయన. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కేరళ నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి ఎంపీగా ఆయన గెలవడం జరిగింది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఆయనకి సహాయ మంత్రి పదవిని అయితే ఇవ్వడం జరిగింది. అయితే సహాయ మంత్రి పదవి వల్ల తన ఆదాయాన్ని కోల్పోయానని, గతంలో సినిమాల్లో నటించేటప్పుడే తనకి భారీగా ఆదాయం ఉండేదని, కాబట్టి తాను సహాయ మంత్రి పదవి నుంచి వైదొలగాలనుకుంటున్నానని, ఆ పదవిని వేరే వారికి ఇవ్వాల్సిందిగా కోరుతూ suresh gopi గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ suresh gopi గారు ఎందుకు తన కేంద్ర సహాయ మంత్రి పదవి నుంచి వైదొలగాలనుకుంటున్నారు, ఆయన ఆదాయానికి ఎక్కడ గండిపడింది, ఏం జరిగింది అసలు అనేది మనం పూర్తి స్థాయిలో ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ పిక్చర్లో కనపడుతున్న వ్యక్తే suresh gopi. ఆయన ప్రస్తుతం కేంద్ర సహాయ మంత్రిగా సేవలు అందిస్తూ ఉన్నారు. గతంలో ఎన్నో సినిమాల్లో నటించారు. ఐ సినిమాలో విలన్ పాత్రలో కూడా ఆయన నటించి అద్భుతమైనటువంటి నటనను కనబరిచి ఎంతోమందిని ఆయన అలరించారు. ఆయన సినిమాలు కూడా చాలా హిట్ సినిమాలు అయితే ఉన్నాయి. పదవి నుంచి దిగిపోతా, మళ్ళీ సినిమాల్లో నటిస్తా suresh gopi. ఆయన ఈ స్టేట్మెంట్ ఇవ్వడానికి కారణం ఏంటనేది ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే, కేంద్ర మంత్రి పదవి నుంచి వైదొలగాలని తాను భావిస్తున్నట్లుగా suresh gopi పేర్కొన్నారు. కేరళకు చెందినటువంటి ఆయన ప్రస్తుతం పెట్రోలియం శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. సినీ రంగం నుంచి రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఈ భారతీయ జనతా పార్టీ ఎంపీ కార్యకర్తల సమావేశంలో ఆదివారం suresh gopi మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. సినీ కెరీర్ను వదిలిపెట్టి మంత్రి కావాలని తాను ఎప్పుడూ కోరుకోలేదంటూ suresh gopi అన్నారు. ఇటీవల కాలంలో తన ఆదాయం తగ్గిపోయిందని, మళ్లీ సినిమాల్లో నటించాలని ఉందని suresh gopi అన్నారు. తన మంత్రి పదవిని కేరళకే చెందినటువంటి రాజ్యసభ సభ్యులైనటువంటి సదానందన్ మాస్టర్ గారికి ఇవ్వాలని పేర్కొన్నాను అంటూ ఈ కార్యకర్తల సమావేశంలో suresh gopi మాట్లాడారు. నిజంగా suresh gopi గారు చేసినటువంటి వ్యాఖ్యలు చర్చనీయాంశంగా అయితే మరి నేను నటుడిగా ఉన్నప్పుడే నా ఆదాయం మెరుగ్గా ఉండేది. ఇప్పుడు నేను పెట్రోలియం శాఖలో కేంద్ర సహాయ మంత్రిగా పనిచేస్తున్నాను, నా ఆదాయం తగ్గిపోయింది, కాబట్టి నేను కేంద్ర సహాయ మంత్రి పదవి నుంచి వైదొలగాలనుకుంటున్నాను, మళ్ళీ సినిమాల్లో నటించాలనుకుంటున్నాను అంటూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సమావేశంలో suresh gopi గారు మాట్లాడారు.
ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి నిజంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఒకంత షాక్కి గురైనట్లుగా కొన్ని వార్తలు అయితే మనం చూసాం. దానికి కారణం ఏంటంటే, మంత్రిగా, అది కేంద్ర సహాయ మంత్రిగా నా ఆదాయం తగ్గిపోయింది. నేను గతంలో సినిమాల్లో నటించేటువంటి సమయంలోనే నాకు భారీగా ఆదాయం ఉండేది. కాబట్టి నా ఆదాయం తగ్గినందున నేను నా కేంద్ర సహాయ మంత్రి పదవిని నుంచి వైదొలగాలనుకుంటున్నాను. నేను ఏ రోజు మంత్రి పదవి కోసం ఆశించలేదు, మంత్రి పదవి వస్తుందని కూడా నేను ఊహించలేదు. నాకు ఆశించకుండానే కేంద్ర సహాయ మంత్రి పదవి వచ్చింది. నేను ప్రజాసేవ చేస్తాను, కానీ నా కుటుంబాన్ని నా అంటే నా కుటుంబాన్ని నా పదవిని నేను కాపాడుకోవాలంటే నాకు ఆదాయం కూడా ఉండాలి. కాబట్టి నేను ఆదాయం పెంచుకోవాలి అంటే ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రిగా పనిచేస్తూ నేను ఆదాయాన్ని పెంచుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను సినిమాల్లో నటించాలనుకుంటున్నాను. సినిమాల్లో నటిస్తేనే నాకు నా జీవితంలో ఆదాయం అనేది ఎక్కువగా ఉందంటూ కూడా suresh gopi గారు చెప్పారు. కాబట్టి దీని మీద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుంది అనేది మనం వేచి చూడక తప్పదు. నిజంగా suresh gopi గారు కోరుకున్న విధంగా అతన్ని ఈ పెట్రోలియం శాఖ కేంద్ర సహాయ మంత్రిగా తొలగించి ఆయన చెప్పిన విధంగా కేరళకి చెందినటువంటి రాజ్యసభ సభ్యుడైనటువంటి సదానందం మాస్టర్ గారికి ఇస్తారా లేదా, అసలు ఈయన తీసుకున్నటువంటి నిర్ణయం మీద కేంద్ర ప్రభుత్వం కానీ మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఎలా స్పందిస్తారు, ఏ నిర్ణయం తీసుకుంటారనేది మనకి ఇప్పుడైతే నిజంగా కొంతకాలం వేచి చూడక తప్పదు. దాని మీద కొంతకాలం వేచి చూస్తేనే ఒక స్పష్టమైనటువంటి అవగాహన, ఒక స్పష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి సమాచారం మనకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే నిజంగా నేను మళ్ళీ సినిమాల్లో నటించాలనుకుంటున్నాను, పదవి నుంచి వైదొలగాలనుకుంటున్నాను. కారణం ఒకటే, ఆదాయం అయితే తగ్గిపోయింది, నాకు ఆదాయం ఆదాయం కోసం ప్రయత్నం చేస్తున్నా అంటూ కూడా suresh gopi గారు ఉన్నతున్నట్టుగా కుండబద్దలు కొట్టి ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర సహాయ మంత్రి పదవిలో చాలామంది సంపాదిస్తారు అని అందరూ అనుకుంటారు, కానీ నాకు ఆ పదవిలో మాత్రం ఆదాయం లేదు, నేను సినిమాల్లో నటించినప్పుడే నా జీవితం బాగుంది ఆదాయం పరంగా అంటూ కూడా suresh gopi గారు ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యల్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం లేదా మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఎలా తీసుకుంటారు, దీని మీద ఎలా రియాక్ట్ అవుతారు అనేది వేచి చూడక తప్పదు. Thank you so much.